అన్నా నమస్తే.
నమస్తే నమస్తే.
సో పద్మ బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డు తీసుకున్నారు ఈ రోజు రాష్ట్రపతి గారి చేతుల మీదుగా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం అండి. బాలకృష్ణ గారు కూడా నాకు వ్యక్తిగతంగా పరిచయము.
ఉమ్,
ధర్మపురి వచ్చినప్పుడు, లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చినప్పుడు వారు పిఎల్ కంపల్సరీ ఫోన్ చేసి మైపాల్ గారిని కలుస్తారు కంపల్సరీ.
ఉమ్,
ఎందుకంటే నేను గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన బాలకృష్ణ గారు నాకు చాలా క్లోజ్.
ఉమ్, ఉమ్,
ధర్మపురి వస్తే కంపల్సరీ నన్ను గుర్తు చేస్తారు.
ఉమ్,
దసరా వారికి ఈ పద్మభూషణ్ అవార్డు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయము.
ఉమ్,
ఇలా గతంలో తీసుకున్నా కూడా బాలకృష్ణ గారు అనేకమైనటువంటి మంచి మంచి సినిమాలు తీసి సిల్వర్ జూబ్లీ హిట్ కూడా కొట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వంద రోజులు కూడా ఆడినాయి. బాలకృష్ణ గారు వారి సేవలను స్మరించుకొని ఈ అవార్డు రావడం చాలా సంతోషకర సంతోషకరమైన విషయం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కూడా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది క్యాన్సర్ పేషెంట్లకు కూడా, చిన్నలకు పెద్దలకు అందరికి కూడా, ఒక నిరుపేదలకు కూడా ఇలా క్యాన్సర్ ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి బసవతారకం హాస్పిటల్ కూడా వారు రన్ చేస్తున్నారు కాబట్టి బాలకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఉమ్,
ఎందుకంటే అలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఈ అవార్డు ఇవ్వడము చాలా గర్వదగ్గ విషయము. ఎందుకంటే వారు కూడా రాజకీయంగా కూడా చాలా సక్సెస్ అయినారు. రెండు సార్లు హిందూపూర్ నుంచి ఎమ్మెల్యే కూడా గెలిచిర్రు. వారు కూడా వారి సేవలు కూడా మన మన రా తెలుగు రాష్ట్రాలు అందరికీ కూడా అందించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామిని వేడుకుంటాను. ఎందుకంటే వారు లక్ష్మీనరసింహస్వామి భక్తులు బాలకృష్ణ గారు.
ఉమ్, అవును అవును.
ఎందుకంటే వారు కూడా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి గారి ఆశీస్సులు ఎప్పటికీ ఎల్లవేళ ఉండాలని చెప్పేసి వారు ఆరో ఆయుర ఆరోగ్యాలతోని వారి సినిమాలు కూడా ఇంకా భవిష్యత్తులో కూడా మంచి ఆడి వారు విజయవంతంగా ప్రతి రాజకీయంలో కానీ, సినిమా రంగంలో కానీ, ప్రతి రంగంలో కానీ విజయవంతంగా సాధించాలని చెప్పేసి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Okay sir. ఆ, బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాలకృష్ణ గారు అంటే చాలా సినిమాలు చూస్తా, బాగుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకంటే అభిమాని.
సో ఈ నచ్చిన సినిమాలు ఏంటన్నా బాలకృష్ణ గారి?
బాలకృష్ణ నచ్చిన సినిమాలు బాగా చాలా బాగా బాగానే చూశాను.
ఉమ్,
బంగారు బుల్లోడు, మిత్రవా, చాలా బాగుంది.
ఉమ్. లారీ డ్రైవరు, అఖండ.
అఖండ బాగానే చూశాను.
ఉమ్. ఓకే అన్న, thank you.
Hi.
Balakrishna గారు పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
వావ్, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా, మీసం మెలేస్తున్నా.
ఉమ్,
ఎందుకంటే నందమూరి ఫ్యామిలీకి ఏ అవార్డులైనా రివార్డులైనా ఏదైనా సరే ఏమిటి అసలు ఒక్కొక్క డైలాగ్ పంచ్ పడ అనుకున్నావు. ఏయ్, మా- అసలు ఆయన డైలాగులు ఎట్లుంటాయి తెలుసా?
ఉమ్, ఉమ్,
ఆయన అసలు ఏంది తెలుసా? ఆయన ఒక హాస్పిటల్ పెట్టి వాళ్ళ నాయన పెట్టి బసవతారకం హాస్పిటల్ అని పెట్టిండ్రు.
ఉమ్,
ఆ హాస్పిటల్ లో ఎంతో మందికి, ఎంతో పేదోళ్ళకి అందరికి కలిపి ఆయన ఫ్రీ ఆపరేషన్లు చేస్తున్నారు. కానీ అసలు ఏం చెప్తానే లేడు ఆయన. ఎందుకంటే చెప్పుకోడు చేసిన మంచి ఏం అలవాటు ఏంది ఈ నం- నందమూరి వంశంకి మంచి పనులు చేసేది.
ఉమ్. ఆయన మరిన్ని అవార్డులు తీసుకోవాలని ఫీల్ అవుతున్నారా?
ఆ మరిన్ని కాదు, పుర పెద్ద పెద్ద అవార్డులన్నీ ఆయనకే రావాలని నేను పుర నందమూరికి అభిమానిగా చెప్తున్నా.
ఆయన మరిన్ని అవార్డులు తీసుకోవాలని ఫీల్ అవుతున్నారు? ఉమ్.
నాకు హీరోలలో ఒక ఐదు.